చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కోసేయాల, ఇదంతా కోయాలి ఫ్రెండ్స్. సాగు ఇదంతా కోసినాము. ఇది కోస్తే కంకి ఇరిచేయడానికి బాగుంటుంది అన్నమాట. ఇలా ఉంటుంది, ఇలా ఉంటే ఇంత హైట్ ఉంటుంది అది. ఇంత హైట్ని ఇరచాలంటే చాలా కష్టం అన్నమాట. లోపలికి పోతే ఇంకా నవ్వు నవ్వు పెడుతుంది అసలు. ఇంకంతా కోసి ఇట్లా కుప్పలు వేస్తాము. ఎనుగోట్లకు, ఎద్దులకు, పొట్టేళ్ళకు ఇట్లా వాడతాం అన్నమాట. అంతా అయిపోయింది, అదంతా ఉంది ఇంకా. ఎండిపోతే తినమన్నమాట, పచ్చగా ఉంటుంది దానికి. ఇలా కోసి ఇలా కుప్పలు వేస్తే అది దానా ఫ్రెండ్స్, దానా కొట్టించారంట. ఇట్ట అదే మేత ఉంటుంది అనమాట. ఇంకా అంతా దానా పోయి ఉంటుంది. పొట్టేళ్ళు, ఎనుగోట్లు బలు తింటే అసలు అవి పాలు బాగా ఇస్తాయి అసలు అవన్నీ తింటే. ఇలా ఉంది ఫ్రెండ్స్ కంకి. కంకి అయితే బాగానే ఉంది, రేట్ లేవు. రేట్ ఉంటే బాగుంటుంది కానీ ఏం చేయాలి, రేట్ లేవు.